ఉమ్మడి నిజామాబాద్ జిల్లావ్యాప్తంగా ప్రతి సీజన్లో ధాన్యం కొనుగోళ్లు ఆలస్యం కావడంతో ప్రైవేటు వ్యాపారులకు రైతులు అరాకొరా ధరలకే విక్రయించేవారు. తక్కువ ధరకే దళారులకు ధాన్యం అమ్మటం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయేవారు. ప్రస్తుతం ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. సన్నాలకు సర్కారు బోనస్ ఇస్తుండటంతో ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకు అంచనాలకు మించి ధాన్యం వస్తోంది. గతంలో ఎప్పుడు ఏమవుతోందోనన్న భయంతో పచ్చిమీదే వ్యాపారులకు విక్రయించిన కర్షకులు ఇప్పుడు ఆరబెట్టి సర్కారుకు అమ్మేందుకే మొగ్గు చూపుతున్నారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా రైతులు ధాన్యాన్ని పెద్ద సంఖ్యలో కొనుగోలు కేంద్రాలకు తరలిస్తున్నారు. గతంలో ధాన్యం కొనుగోలు ప్రక్రియలో జాప్యం, గన్ని సంచుల కొరత వల్ల రైతులు ప్రైవేటు వ్యాపారులకే ధాన్యం విక్రయించేవారు. దళారులు నేరుగా రైతుల నుంచి కల్లాల్లోనే ధాన్యం కొనుగోలు చేసేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా తారుమారైంది. సర్కార్ సన్నాలకు ఐదు వందల బోనస్ ఇస్తుండటంతో ధాన్యాన్ని ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకే అన్నదాతలు తీసుకొస్తున్నారు. అంచనాలకు మించి ధాన్యం వస్తుండటంతో కొనుగోలు కేంద్రాలన్నీ ధాన్యపురాసులతో కలకలలాడుతున్నాయి. జిల్లాలో ఆరు వందల తొంభై ఎనిమిది కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం ఐదు వందల చోట్ల కొనుగోళ్లు జోరుగా సాగుతున్నాయి. ఈ సీజన్లో మొత్తం పదకొండు లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుందని అంచనా వేసిన అధికారులు ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు సేకరించేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే రైతుల నుంచి రెండు లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసినట్లు చెబుతున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకే రైతులు మొత్తం ధాన్యాన్ని తరలిస్తున్నారు. మద్దతు ధరకు తోడు బోనస్ వస్తుండటంతో సన్నాలని అధికంగా పండిస్తున్నామని అన్నదాతలు చెబుతున్నారు.
ఇంతకుముందు సొసైటీలో మాకు చాలా ఇబ్బందిగా ఉంటుండే. కాటలు కానీ కానీ అడ్లు పోవట్టు కానీ అవి కొంచెం ఇబ్బందిగా ఉంటుండే. ఈ రెండు సీజన్ల నుంచి మాకు ఏ ఇబ్బంది లేకుండా పోతున్నాయి. మరి మాకు గవర్నమెంట్ బోనస్ ఇస్తున్నది. బోనస్ ఇవ్వకపోతే ప్రతి ఒక్క రైతు బయట పచ్చిగా అమ్ముకొని బాగా దళాలకు అమ్ముకొని బాగా ఇబ్బందులు పడుతుండే.
గతంలో నాకు రెండు వందల అరవై రెండు క్వింటాలు ధాన్యం పండించారు. బోనస్గా లక్ష ముప్పై రెండు వేలు చిల్లర వచ్చింది. అందుకనే రేవంత్ రెడ్డి గారు సన్నధాన్యాన్ని ఏమంటున్నారు, ఇప్పుడు కూడా బోనస్ ఇస్తామంటున్నారు. అందుకని మేము గవర్నమెంట్కే తోలుతున్నాం సన్నధాన్యాన్ని.
మరి గత ప్రభుత్వంలో ఈ ప్యాడీ ఏదైతే ఉందో దాన్ని సొసైటీకి అమ్ముకోవాలంటే కొంత దడిసి భయపడ్డట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఇవాళ కొంటారో కొనరో, లేదంటే ఇక్కడ మనకు తక్కువ డబ్బులు వస్తున్నాయి కాబట్టి బయట అమ్ముకుంటే వర్ష వర్షాలు పడి మరి నష్టపోతామేమో, లేట్ అవుతున్నది అనే ఉద్దేశంలో రైతులందరూ కూడా చాలా వరకు ధాన్యాన్ని బయట దళారులకు అమ్ముకొని మోసపోయినటువంటి రైతులం చాలామందిని చూసాం. ఇత్తు కూడా బయటకు అమ్ముకుంటా ప్రతి పండించినటువంటి ఇత్తుని మేము గవర్నమెంట్కి ఇచ్చి ఆ గవ మా వచ్చినటువంటి ఆ బోనస్ ద్వారా మేము లబ్ధి పొందుతామన్నటువంటి ఉద్దేశంతో.
ఇలా ప్రతి గింజను తీసుకొచ్చి మేము ధాన్యాన్ని ఇక్కడ సొసైటీలో అమ్మడం జరుగుతూ ఉంది.
రాష్ట్రంలోనే ముందుగా వరి కోతలు ప్రారంభమయ్యే బోధన్ డివిజన్ రైతులు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో విక్రయించేందుకు ఆసక్తి చూపుతున్నారు. వానాకాలంలో బోనస్ ఇచ్చినా నిర్ణయంలో జాప్యంతో ఈ ప్రాంత రైతులు ప్రైవేటు వ్యాపారులకు అమ్మేశారు. యాసంగిలో మార్చి మొదటి వారంలో ప్రైవేటుకు విక్రయించారు. రెండో వారంలో బోనస్పై అధికారిక ప్రకటన రావడంతో సొసైటీలు, మహిళా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సర్కారు కేంద్రాల్లో ధాన్యాన్ని విక్రయిస్తున్నారు.
గతంలో అనేక రకాల సమస్యల దృష్ట్యా ధరలు కమ్ముకొని నష్టపోయాము. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వము రైతులకు కావాల్సినటువంటి హమాలీల సంఖ్య కావచ్చు, లేదా గిన్నె బ్యాగుల సంఖ్య కావచ్చు, లేదా లారీల కొరత కావచ్చు, అంతా కూడా దగ్గరుండి మా సమస్యను పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తున్నారు.
గత సీజన్లో సగం మంది రైతులు దళారులకు అమ్ముకున్నారు ధాన్యం. కానీ ఈసారి మాత్రం రైతులందరూ ఐక్యతగా సిస్టమ్గా ఉండి ఇక్కడే కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చి నిదానంగా గవర్నమెంట్కే ధాన్యాన్ని అమ్మటానికి మొగ్గు చూపుతున్నారు హండ్రెడ్ పర్సెంట్ రైతులు. అదేవిధంగా రైతు నుంచి ఇంకొక విజ్ఞప్తి కూడా గవర్నమెంట్కి చేయదలుచుకున్నాం. అదేంటంటే గవర్నమెంట్ ఒక ఎకరానికి ముప్పై రెండు క్వింటాల ధాన్యాన్ని తీసుకుంటుంది. కానీ ఇప్పుడు మనకు వచ్చినట్టు వంగడాలలో అధిక దిగుబడులు వచ్చి ధాన్యం దిగుబడి పెరిగింది. దాన్ని ముప్పై ఐదు క్వింటాలకు చేయమని గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాం.
గన్ని సంచులు, లారీల కొరత లేకుండా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. రోజుకు ఐదు నుంచి ఆరు లారీల చొప్పున కొనుగోలు చేసి ధాన్యాన్ని మిల్లులకు పంపిస్తున్నారు. పలు రకాల కారణాలతో పాస్బుక్ రాని రైతులు వడ్లు కొనేందుకు అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
మనకు కొన్ని వడ్లు బయటకు వెళ్తుండే, అటువంటిది ఈసారి మొత్తము సొసైటీ మీద ప్రెషర్ ఏర్పడ్డది. దానివల్ల మేము హమాలీ సంఖ్య పెంచడం, తర్వాత అలాట్మెంట్స్ ఎక్కువ తీసుకోవడం, తర్వాత సంచులు త్వరితగతిన తెప్పించుకోవడం, అన్ని సమ అన్ని పరిష్కారం చేసుకుంటున్నాం. మాకు ప్రస్తుతం అయితే సమస్య లేకుండా పోయింది. ఇప్పటికే దగ్గర దగ్గర సుమారు ఒక డెబ్బై లారీల ధాన్యాన్ని ఈ సొసైటీ ద్వారా మేము రైస్ మిల్లకు పంపించాం. ఈ విధంగా ముందుకు సాగితే ఇది రైతులు చాలా హ్యాపీనే ఉంటారు, వాళ్ళకి ఎటువంటి ఇది లేదు. అదేవిధంగా కొంతమంది రైతులకు రకరకాల కారణాల వల్ల పాస్బుక్లు రాలేదు, వాళ్లకు వడ్లు పోవడం కష్టంగా ఉంది. అయితే ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, రెవెన్యూ వాళ్ళు సహకరించి అటువంటి రైతులకు కూడా వడ్లు బిల్ చేసుకోవడానికి అవకాశం ఇస్తే రైతులు చాలా ఇంకా హ్యాపీగా ఉంటారు.
నూతన వరి వంగడాలతో అధిక దిగుబడులు వస్తున్నందున ఈ సీజన్ నుంచే ఎకరాకు ముప్పై ఐదు క్వింటాల ధాన్యాన్ని కొనుగోలు చేయాలని అన్నదాతలు కోరుతున్నారు.